చాలా సంతోషం. ఈరోజు డాక్టరేట్ అవార్డు సందర్భంగా మాలల జాయింట్ యాక్షన్ కమిటీ ఉమ్మడి ఖమ్మం జిల్లా ఆధ్వర్యంలో అంబేద్కర్ భవనంలో సన్మాన సభ కార్యక్రమం ఏర్పాటు చేయటం చాలా సంతోషం కలిగించింది. మరి ఈ సందర్భంగా ఇంతటి చక్కటి సన్మానాన్ని ఏర్పాటు చేసినటువంటి నా మాలజాతి ఐక్యవేదిక బిడ్డలందరికీ, హాజరైనటువంటి ముఖ్య నాయకులకు, మరి అభిమానంతో వచ్చినటువంటి కుల బంధువులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ యొక్క సన్మానంతో నా బాధ్యత మరింత పెరిగింది. భవిష్యత్తులో వారు ఏ అభిమానంతో అయితే నా మీద ఇంతటి ఘన సన్మానాన్ని నిర్వహించారో వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతి విషయంలో కూడా ఈ జాతి కోసం, సమాజంలో ఉన్నటువంటి పేద వర్గాల కోసం, మరి ముఖ్యంగా అంధులు, వికలాంగులు, మానసిక వికలాంగులు, పేద విద్యార్థులు, అనేకమైనటువంటి విద్యార్థులకు సేవలు చేసే మహత్తర భాగ్యం ఆ భగవంతుడు నాకు కల్పించినందుకు మరి కృతజ్ఞతలు చెప్పుకుంటూ భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలతో పాటు మరి జాతికి కూడా నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రతి మరి ముఖ్యులందరికీ కూడా, ముఖ్యంగా సభాధ్యక్షులుగా వ్యవహరించినటువంటి దామల్ల సత్యం గారికి, మరి ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి గౌరవనీయులు మరి ఉమ్మడి జిల్లా పెద్దలు గుంతేటి వీరభద్రయ్య గారికి, పెద్దలు హైకోర్టు న్యాయవాదులు పల్లా రాజశేఖర్ గారికి, మరి అదేవిధంగా హాజరైనటువంటి అంబేద్కర్ ప్రజా సంక్షేమ సంఘం మరి జాతీయ అధ్యక్షులు గౌరవ లింగాల రవికుమార్ గారికి, మరి అదేవిధంగా రాష్ట్ర అధికార ప్రతినిధి మరి ముడుచు జాకో ప్రతాప్ గారికి, మరి అదేవిధంగా రిటైర్డు మరి అధికారి ఎల్లయ్య గారికి, మరి అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలతో పాటు హాజరైనటువంటి పెద్దలు అన్నగారు మరి కొట్ట సుధాకర్ అన్నగారికి, జిల్లా అధ్యక్షుల వారికి, అదేవిధంగా హాజరైనటువంటి మరి మన కొప్పుల రామారావు గారు జిల్లా అధ్యక్షుల వారికి, మరి ఇతర మొత్తం హాజరైనటువంటి జిల్లా జాయింట్ యాక్షన్ కమిటీ అందరికీ కూడా పెద్దలు గంగాధర్ గారు, మరి మన సారు గోవింద్ గారు, మరి ప్రతి ఒక్కరికి అన్నగారికి, మా సీనియరు పెద్దలు మరి ప్రకాశం దుంపల ప్రకాశం గారు, వారు ఎంతో ప్రేమతో ఆరోగ్యం బాగలేకపోయినా అటువంటి వారు అందరికి కూడా వచ్చి ఈ సన్మానం చేయాలనే ప్రేమతో వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో మీ రుణం తీర్చుకునే అవకాశం నాకు కల్పించాలని కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై భీమ్, జై అంబేద్కర్.
జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా. ఆ, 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 తప్పటడుగులు వేసినప్పుడు, పిచ్చి గీతలు గీసినప్పుడు, తప్పటడుగులు వేసినప్పుడు, పిచ్చి గీతలు గీసినప్పుడు, ఆశయం కై సాగినప్పుడు, అసువు కొట్టి నిలిచినప్పుడు, ఆశయం కై సాగినప్పుడు, అసువు కొట్టి నిలిచినప్పుడు.
మనకి సన్మానాలు ఈ శాలువాతో కాకుండా గొంగడితో చేయాలనుకున్నాం. ఖమ్మం మొత్తం చూస్తే గొంగడి ఎక్కడ దొరకలేదు.
అడుగులై, పాటలల్లో పదములై, ఆటలల్లో అడుగులై, పాటలల్లో పదములై, గుండె చెరువై కుమిలినప్పుడు చేయి కలిపి చేరదీసి, గుండె చెరువై కుమిలినప్పుడు చేయి కలిపి చేరదీసి, స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటకు నీడనిచ్చే తోడురా, స్నేహమే
అన్న వేసిన వాళ్ళందరూ పక్కకు పోతే, శాలువా వేసిన వాళ్ళు కొంచెం పక్కకు పోతే మళ్ళీ వేసుకునే వాళ్ళు వేస్తారు శాలువాలు. అందరు ఒక్క దగ్గర కొట్టుకోకండి అన్న, ఏందన్న ఈ పంచాయతీ?
లేదురా, కులము మతము లేనలేదని సమత కోసం సాగేటప్పుడు, కులము మతము లేనలేదని సమత కోసం సాగేటప్పుడు, స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటకు నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా. ఓ డాక్టర్ ఎంపి బాబురావు, ఆ డాక్టర్ ఎంపి బాబురావు. పేదవాళ్లతో స్నేహము, మెరుగు పువ్వా చందము, పేదవాళ్లకు స్నేహము, వెలుగు పువ్వా చందము, కష్ట జీవుల బంధము, కలిసి నడిచే కష్ట జీవుల బంధము, కలిసి నడిచే మార్గము. బాబురావు, మా డాక్టర్ ఎంపి బాబురావు, సింగరాయపాలెం ముద్దు బిడ్డ, చేయి చేయి కలపరా, చెలిమి చేయ కదలరా, గుండె గుండెలో రాసుకొని దండుగా. ఓ, ఆ, డాక్టర్ మా ఎంపీ బాబురావు, ఆ డాక్టర్ ఎంపీ బాబురావు. ఓ, ఆ, ఇచ్చేసిన ఖమ్మం మాల జాక్ ఆధ్వర్యంలో జరిగిన డాక్టరేట్ అవార్డు గ్రహీత డాక్టర్ ఎంపి బాబురావు గారికి హృదయపూర్వకంగా మనోరమ ఈవెంట్స్ ఫ్రమ్ ఖమ్మం భాగ్య వెంకన్న పల్లెపాడు ద్వారా మీ అందరికీ అందుబాటులో ఉంటూ మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అభినందనలు తెలియజేస్తూ సభని ముగించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక చివరిగా విచ్చేసిన ప్రతి ఒక్కరికి నాకు ఇంతవరకు కూడా డప్పు సహకారం ఇచ్చిన రిథమ్ ప్యాడ్ ప్లేయర్ రాంబాబుకు, మంచి సౌండ్ సిస్టమ్ అందించిన రవి, అందరికీ అందుబాటులో ఉండే చింతల రవి, కొణిజర్ల అన్న వైరా మండలం మాలమహానాడు అధ్యక్షులు, మీ అందరికీ అన్నా అంటే నేనున్నానని చెప్పి అభయాన్ని ఇచ్చిన డాక్టర్ ఎంపీ. ఓకేనా? తమ్ముడు రవి, రైట్. కానీ.
Audio Jungle.